శుభోదయం. ఈరోజు మనము అంబేద్కర్ గారి 67వ వర్ధంతి జరుపుకుంటున్నాం. అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగాన్ని రచించి ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బతకాలి, భారతదేశంలో ప్రతి పౌరుడు సమాన హక్కులు పొందాలి, భారత రాజ్యాంగాన్ని గట్టి పునాదులతో రచించి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే విద్యా యువకులతో నిండి ఉంది. ప్రపంచంలో మన వాళ్ళు ఎంతో మంది కంపెనీలను నడుపుతున్నారు. కారణం ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత పెద్ద పెద్ద నాయకులు అంబేద్కర్ లాంటి వారు రాజ్యాంగాన్ని రచిస్తే జవహర్లాల్ నెహ్రూ ఐఐఎంస్, ఐఐటిస్ ఎన్నో సంస్థలను, బార్క్, ఇస్రో ఇటువంటి సంస్థలను నెలకొల్పి ప్రపంచంలో భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని ఇటువంటి పునాదులేస్తే ఈరోజు భారతదేశంలో ఒక చదువుకొని ప్రధానమంత్రిని, ఆంధ్రప్రదేశ్లో ఒక చదువుకొని ముఖ్యమంత్రిని గూండాను మనము ముఖ్యమంత్రిగా చేశాం. ఆ ముఖ్యమంత్రి దళితులను చంపి వాళ్ళ ఇంటి దగ్గర పడేస్తున్నారు. అదేవిధంగా దళితులను వారికి హక్కులు కల్పించి వారిని కాపాడాలని అనుకుంటే ఈరోజు దళితులను కాపాడాలని రాజ్యాంగంలో ఒక హక్కు కల్పిస్తే ఆ హక్కును ఉపయోగించి ఈరోజు ఉన్నత కుటుంబాలను అంతమొందిస్తూ, ఉన్నత కుటుంబాల మీద తప్పుడు కేసులు పెడుతూ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతూ వారిని అణగదొక్కాలని చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పౌరులారా, ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని 20 ఏళ్లు వెనక్కి తీసుకుపోయారు. ఈ రోజు మనం తెలంగాణలో చూస్తే 2 లక్షల కోట్ల వాళ్ళ ఖర్చు అయితే 4 లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. దీనికి కారణం మూల స్తంభం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన అనేక పనులను రాజశేఖర్ రెడ్డి గారు కంప్లీట్ చేశారు.
రాజశేఖర రెడ్డి కొడుకని, నేను రాజశేఖర రెడ్డి లాగా పరిపాలనిస్తానని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అధికారం పొంది ఈరోజు ప్రతి పౌరులను హింసిస్తూ దళితులను, బీసీలను అందరినీ ఏమీ లేకుండా చేస్తున్నాడు. నోరెత్తలేము, ప్రజాస్వామ్యం లేదు మన ఆంధ్రప్రదేశ్లో. ఎవరు నోరెత్తినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం కేవలం ఇది చాలా దారుణమైన పరిపాలన. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ దీనిని గ్రహించాలి. అభివృద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి అంటే ప్రపంచంలోనే ఒక గూండా అని ముద్రపడిపోయింది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని గూండాగా తయారయ్యి తప్పుడు కేసులు పెడుతూ మన అభివృద్ధిని అడ్డుకున్నారు. మీరందరూ కూడా కళ్ళు తెరిచి ఇటువంటి హంతకుణ్ణి, ఇటువంటి గూండాను మనము ముఖ్యమంత్రిగా పెట్టుకోవాలా అని ఆలోచించాలి. 2024లో మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తాయి. ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరుకోవాలన్నా, ఈ రాష్ట్రానికి ప్రైవేట్ కంపెనీలు రావాలన్నా జనసేన, తెలుగుదేశం కాంబినేషన్ లో ప్రభుత్వం ఏర్పడితేనే ప్రజలకు ఆదాయం వస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, స్వర్ణాంధ్రప్రదేశ్ గా తయారవుతుందని తెలియజేస్తున్నాను. లేదు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గాని అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ను మనం అందరము వదిలిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సామాన్యులకు హక్కులుండవు, సామాన్యులకు స్వాతంత్రం ఉండదు. ఈరోజు పేదవారు నిత్యావసర సరుకులతోనూ, గ్యాస్ ధరతోనూ, పెట్రోల్ ధరలతోనూ నడ్డి విరిగిపోయినట్టు అనిపోయింది. బతకలేక రోజు తమ జీవనాన్ని గడిపేయడానికి ఎన్నో విధాలుగా ఆలోచించి అప్పులు తెచ్చు చేస్తున్నారు. ఇటువంటి దుష్ట పరిపాలనను మనం అంతమొందించి స్వపరిపాలన తీసుకొని రావాలని నేను కోరుకుంటున్నాను. 67వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మనం కాపాడాలి అంటే మనం తప్పకుండా మంచి యువకులను, చదువుకున్న వారిని, న్యాయ పరిపాలన అందించే నాయకులను మీరు ఎన్నుకోవాలని కోరుకుంటూ జై అంబేద్కర్, జై హింద్, జై భీమ్.
గ్రూప్ ఫోటో తీసుకోండి అందరికి.